Hi viewers, welcome back my channel Sadhana tone sadhyamu. ఎలా ఉన్నారండి మీరంతా? బాగున్నారా? మేమైతే బాగున్నాండి. మీరు ఇంకా బాగుండాలని కోరుకుంటూ వీడియోలోకి అయితే వెళ్తున్నాను అనమాట. వీడియోలోకి వెళ్ళే ముందుకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తారు మీ అందరికీ కూడా thank you so much. ముందుగా ఒక్కసారి దీపారాధనకి నమస్కారం చేసేసుకొని అమ్మవారికి కూడా నమస్కారం చేసుకొని చక్కగా ఇంకా వంటింట్లోకి అయితే వెళ్దాము. ఈరోజు వ్లాగ్ వచ్చేసి మామూలుగా నార్మల్ వ్లాగేనండి, చూస్తూ ఉండండి, చాలా బాగుంటుందన్నమాట. రొటీన్ వ్లాగ్ అండి ఈరోజు. కృష్ణయ్యకి అలంకారం అంటూ ఏమీ లేదు. ఆ కృష్ణయ్య దండ ఏంటంటే ఒకసారి తడిపి ఆరేసానండి. పసుపు అయితే మామూలు డబ్బాలో నిండుకుందనమాట. అందుకని చెప్పి మొన్న మా పిన్ని పసుపు కొమ్ములను కొట్టించి పసుపు ఇలా అందరికీ పంచిపెట్టిందండి. ఆ పసుపే అనమాట ఇది. ఈరోజు ఏంటంటే మామిడికాయ పులిహోర చేద్దామని రైస్ అయితే బాయిల్ చేశాను. ఒకసారి మామిడికాయ పులిహోర చేసేసి అమ్మవారికి నైవేద్యం పెట్టేసి పొద్దున్నే స్నాక్స్ కింద అయితే తీసేసుకోవచ్చు అని మామిడికాయ తురుము అయితే ముందే ఉంచేసుకున్నానండి. అప్పుడప్పుడు ఏంటంటే మనకి ఇంట్లో బాగోనప్పుడు, చికాకుగా ఉన్నప్పుడు మనం ఒకసారి పులిహోర చేసేసుకొని ఇంట్లో మన దేవుడి దగ్గర నైవేద్యం పెట్టేసుకున్నాం అనుకోండి, చిన్న చిన్నగా ఏదన్నా దోషాలు ఉన్నాయా పోతాయని చెప్పి చెప్పారనమాట. అందుకని చెప్పేసి చక్కగా నేను పులిహోర చేసేసి అప్పుడప్పుడు వారానికో పదిహేను రోజులకో చేసి ఒకసారి నైవేద్యం పెట్టేస్తాను. వేడన్నంతోనే, సద్దన్నంతో కాదు. ఇలా పోపు వేయించేసి పులిహోర అయితే కలిపేసుకుందాము. ఇదిగోండి మామిడికాయ ఇలా తురిమే అనమాట. మరీ మెత్తగా మిక్సీ పట్టినా బాగుండదు, తురిమి కలుపుకుంటేనే మామిడికాయ పులిహోర బాగుంటుందండి. పసుపు ఇంకొద్దిగా వేయచ్చేమో అని అయితే అనుకున్నా నేను. పోపు మా ఇంట్లో చాలా తక్కువ తింటాం అనమాట. పులిహోర అంటే జనరల్గా పోపు ఎక్కువగా ఉండాలి కదా, కానీ మాకు పోపు తక్కువగానే ఉండాలి ఇంట్లో. చేసి పక్కనైతే ఉంచేసాను. నైవేద్యం పెట్టేసి ఇంకా బాక్సులు సర్దడమే. మా అమ్మాయికి ఇంకా జడేయాలి. జడేస్తూనో అన్నం పెడుతూనో లేకపోతే నేను వంట చేసుకుంటూనో చిన్న చిన్న పాటలు అనమాట. అమ్మవారి పాటలు మా అమ్మాయికి నేర్పుతూ ఉంటానండి అప్పుడప్పుడు.
కింద కూర్చోమని.
కొద్దిగా పెద్ద అయింది కదా, ఇంట్రెస్ట్ ఉందన్నమాట మా అమ్మాయికి కూడా, పాడతా అంటూ ఉంటుంది. అందుకని చెప్పేసి ఈరోజు గణపతి సచ్చిదానంద స్వామీజీ పాడిన పాటలు ఉన్నాయి కదండి, మానస మందిర ఆ పాట అయితే పాడుతోంది, నేర్చుకుంటుంది.
నేను మానస మందిర వాసిని నేర్చుకుంటా. మానస మందిర వాసిని భాసయ విశాల కోమల కాంతిం మదాలసే శివ వర్ధయ
ఓ జననీ నీ పదమే నా శిరసునను, అది కూడా ఆ పాట కూడా టూ డేస్లో నేర్చుకుంటా అంటుంది.
శివ
మదా
మదాలసే శివ సుందరి వర్ధ సే సే అన్నప్పుడు పైకి వెళ్ళాలి.
సుందరి వర్ధయ
మదాలసే శివ సుందరి వర్ధయ నిజాత్మ భావన కిరణం.
ఈ లైట్ ఉంచనా?
మానస మందిర వాసిని భాసయ విశాల కోమల కాంతిం మదాలసే శివ సుందరి సుందరి వర్ధయ సుందరి వర్ధయ నిజాత్మ భావన కిరణం పరశివదయతే వికాస భరతే నానా జీవాకారే.
సుందరి పరశివ దయతే. మర్చిపోయావేంటమ్మలు శివ శివ విష్ణు విష్ణు అనుకుంటావు కదా తుమ్మినప్పుడు దగ్గినప్పుడు. ఎలా పాడుతున్నావు, ఎలా రాగం చేస్తున్నావు గుర్తుపెట్టుకోవాలి స్టైల్. పరశివ దయతే వికాస భరితే పరశివ దయతే వికా ఆపకూడదు చూడు.
శివదయతే వికాస
పరశివ దయతే వికాస భరితే థే అను థే కాదు.
వదయతే వికాసవయితే నానా తే నానా జీవాకారే.
పరశివ దయతే వికాస భరితే నానా జీవాకారే
అవతే వికాస భరితే నానా జీవాకారే.
అవగతి ముదితే అవగతి అవగతి ముదితే అనన్య విదితే అచలే.
అవగతి ముగు అవగతి ముదితే వగతి ముదితే అనన్య దిదితే అలచే
ఆపకని చెప్తున్నా. అనన్య విదితే అచలే
దివితే అచలే అమలే దేవి సమందిరవాసిని దాసయ విశాల కోమల కాంతిం మదాలసే శివ సుందరి వర్ధయ సుందరి వర్ధయ నిజాత్మ భావన కిరణం పరశివదయతే వికాసదయతే శివదయతే.
మానస మందిర వాసిని భాసయ విశాల కోమల కాంతిం మదాలసే శివ సుందరి వర్ధయ దరి వర్ధయ నిజాత్మ భావన కిరణం దయతే వికాస భరితే పరశివ దయతే.
ఇక్కడ పట్టిందమ్మా.
నేను తీస్తానమ్మా, నువ్వు దాని మీద పెట్టు.
ఆ నొప్పి.
కానీ పరశివ
దయతే వికాస
దయతే కాదే బాబు. పరశివ దయతే వికాస భరితే
పరశివదయతే వికాస భరితే నానా జీవాకారే. అవ
పరశివ దయతే వికాస భరితే నానా జీవాకారే.
అపగతి ముగితే పరశివదయితే వికాస
పైది పాడవే. దయితే కాదని చెప్తున్నా నేను. పరశివ దయతే వికాస భరితే పాడు సాగి.
నువ్వెంత సాగుతీద్దాం కదమ్మా. పరశివదయితే వికాస భరితే
పర ఇజుడు పరశివ దయతే వికాస భరితే నానా జీవాకారే
పరశివదయితే వికాస భరితే నానా జీవాకారే.
అవగతి
ముదితే అనన్య విదితే అచలే అమలే దేవి.
అవగతి ముదితే అనన్య
ముదితే అనకూడదని చెప్తున్నా. తే తే అన్నప్పుడు మళ్ళీ అనన్య వచ్చేయాలి. అవగతి ముదితే అనన్య విదితే
అచలే అమలే దేవి.
అవ
అవగతి ముగితే అనన్య విదితే అచలే అమలే దేవి.
పాడు ఫస్ట్ నుంచి. మా
మానస మందిర
మానస మందిర మందిర మానస మందిర.
మానస మందిర భాసయ వాస.
ఏం పాడుతున్నావు మనసు అసలు? మానస మందిర వాసిని కనబడుతుంది అక్కడ వాసిని అని.
మానస మందిర వాసిని భాసయ విశాల కోమల కాంతిం మదాలసే శివ సుందరి వర్ధయ నిజాత్మ భావన కాంతిం.
నిజాత్మ భావన
కిరణం.
మానస పాడు. మానస మందిర
వాసిని భాసయ విశాల కోమల కాంతిం మదాలసే శివ సుందరి వర్ధయ నిజాత్మ భావన కిరణం. పరశివ దయతే వికాస భరితే నానా జీవాకారే అవగతి ముదితే అనన్య విదితే అచలే మమలే దేవి.
మానస మందిర వాసిని భాసయ విశాల కోమల కాంతి. అలాగా లైన్ లైన్ వెనకాల లైన్ లైన్ వెనకాల లైన్ వచ్చింది, అర్థమైందా?
ఇంకా వంటలోకి అయితే వెళ్దామండి. వంటింట్లోకి వచ్చేసరికి ఇలా ఆనియన్స్ అనేవి కట్ చేసి పెట్టుకున్నాను, ఉల్లిపాయ పులుసు పెడదామని చెప్పేసి. తర్వాత వచ్చేసి పెసరపప్పు నానబెట్టాను, పెసరపచ్చడి చేద్దామని. ఉల్లిపాయ పులుసు పెసరపచ్చడి అనమాట. ఇడ్లీ రవ్వ నానబెట్టేశాను వన్ అవర్ ముందే, ఎందుకంటే ఇడ్లీ పప్పు పోసాను టిఫిన్కి ఉంటుందని చెప్పేసి. ఇప్పటికీ ఐదారు రోజులు అయిపోతుందిలేండి ఇడ్లీ పప్పు పోసి, అందుకని చెప్పి. ఇదిగోండి పప్పు గ్రైండ్ అయిపోగానే రవ్వ అయితే దాంట్లో పిండి కలిపేస్తాను.
వాటర్ రిమూవ్ చేసేసి ఒకే రోజు వేసేయచ్చు అని చెప్పేసి బియ్యము మెంతులు కూడా మజ్జిగలో నానబెట్టి ఉంచానండి. ఆ ఇడ్లీ పప్పు అయిపోగానే ఇది కూడా గ్రైండర్ పట్టేసుకుంటే రెండు పిండ్లు అట్లా ఉంటాయన్నమాట. పొద్దున్నే పిల్లలకి టిఫిన్లు వేయడానికి బాగుంటుందని చెప్పేసి ఈ రెండింటిని ఇలా నానబెట్టి ఉంచేసా. ఇదిగోండి పెసరపప్పు వన్ అవర్ అయ్యింది. వన్ అవర్ చాలు పెసరపప్పుకి, అసలు హాఫ్ అన్ అవరే చాలు, బాగా నలిగిపోతుంది. పెసరపచ్చడి చాలా బాగుంటుందండి టేస్ట్. జీలకర్ర ఇంగు వేసుకొని కొన్ని కోటా బియ్యం ఉన్నాయన్నమాట క్రిందటి నెలలో వచ్చినవి. అవేంటంటే కొద్దిగా ఒకసారి చెరిగేసుకొని కొద్దిగా బియ్య పిండి అవసరం అయ్యింది, మిక్సీ అయితే పట్టేస్తాను వాటిని. మనం మిక్సీలో గనక పిండిలాగా పట్టుకోవాలంటే ఎక్కువ రవ్వ వస్తుందండి, పిండి తక్కువ వస్తుందన్నమాట. అయితే అయిందని చెప్పేసి కొద్దిగా ఒక గ్లాసున్నర బియ్యం అయితే చెరిగేసి మిక్సీ అయితే పట్టాను. మాకు వంటింట్లో చాలా వెలుతురు ఉంటుందండి. కిటికీలు మూడు ఉంటాయన్నమాట. తీసేసుకుంటే అసలు లైట్తో కూడా అవసరం ఉండదు. వేసవికాలము అప్పుడు, వానాకాలం మాత్రమే చినుకు అటువైపు నుంచి పడుతుందని చెప్పేసి వేసేస్తుంటాము. బియ్యం మిక్సీ పట్టిన తర్వాత జల్లిస్తే ఇంత పిండి వచ్చింది.
ఇదిగోండి, ఇలా మిక్సీలో పడితే ఈ పిండి అయితే వచ్చింది.
ఈ పిండి అంతా ఒక డబ్బాలో అయితే పోసేసుకుందాము.
ఈ పిండితో పాటు రవ్వ, ఇది కొద్దిగా మనం చక్కగా ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, శనగపప్పు ఇవి వేసుకొని ఉప్మా చేసుకుంటే చాలా బాగుంటుంది.
అసలు ఏంటంటే ఇది రవ్వండి, ఇది ఉప్మాలోకో లేకపోతే పిండి పులిహోర చేసుకోవడానికో బాగుంటుంది కదా. ఇది ఒక డబ్బాలో పోస్తాను వేరువేరుగా.
ఇంక అందుకని ఈ రవ్వ కూడా ఒక మనకి నాలుగు సార్లుగా వస్తుంది.
సన్నగా వచ్చిందండి బాగానే రవ్వ.
పిల్లలకి స్నాక్స్గా చేసి పెట్టేయచ్చు. ఒక గిన్నెలో అయితే పోసేస్తా.
ఈ పెసరపప్పు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, కొద్దిగా ఇంగువ, ఉప్పు వేసేసి మిక్సీ అయితే పట్టేద్దాము.
పెసరపప్పులో ఇలా ఎండుమిరపకాయలు, జీలకర్ర, ఇంత ఉప్పు వేసేసి మిక్సీ పట్టేస్తే పెసరపచ్చడి అయితే రెడీ అయిపోతుందండి. ఇదిగో ఇడ్లీ పిండి అయితే కలిపేసాను.
ఇడ్లీ పిండి కలిపేసాను.
ఇంకా ఉల్లిపాయ పులుసు అయితే పెట్టాలి.
ఉల్లిపాయ పులుసుకి కూడా రెడీ చేసి పక్కన పెట్టేసాం. ఇదిగోండి పెసరపచ్చడి అయితే రెడీ అయిపోయింది. దీంట్లో పోపు పెట్టుకోవడమే. ఆవాలు, జీ జీలకర్ర, కొద్దిగా కొత్తిమీర అయితే కొత్తిమీర, కరివేపాకు వేసుకొని చక్కగా పోపు పెట్టుకుంటే బాగుంటుంది.
పెసరపచ్చడి రెడీ అయిపోయింది. దీంట్లో కొంతమంది పోపు పెట్టుకుంటారు, కొంతమంది ఇలాగే వేసేసుకుంటారండి. ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిరపకాయలు మళ్ళీ వేసి అయితే పోపు పెట్టుకోవచ్చు.
పైన కొంతమంది పోపు పెట్టుకోకపోయినా అలా వేసేసుకుంటారు. ఇదిగోండి ఇడ్లీ పిండి అయిపోయింది కదా. తర్వాత ఈ మెంతులు బియ్యం పిండి అయితే రుబ్బేస్తున్నాను, కొద్దిగా జారుగానే ఉండాలని చెప్పేసి. ఉల్లిపాయ పులుసు స్టవ్ మీద అయితే పెడుకు ముందుగా ఏంటంటే ఉల్లిపాయ పులుసుకి ఉల్లిపాయలు పోపేసి నేనైతే ఫ్రై చేస్తానండి. వంట అనేది చాలా రకాలుగా చేస్తూ ఉంటారు, ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రకాలు ఒక్కొక్క రకంగా. నేనైతే ఇలా పెడతాను అనమాట. ఉల్లిపాయలు నూనెలో వేపేసి తర్వాత చింతపండు ఇవన్నీ చింతపండు గుజ్జు బెల్లము వేసేస్తాను. ఇదిగోండి పెసరపచ్చడి, ఉల్లిపాయ పులుసు, మజ్జిగ రెడీ అయిపోయింది అనమాట. ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఇంతే. వ్లాగ్ కానీ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you, thank you for watching. మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్టు సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు, లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. మీ లైక్ అనేది చాలా వాల్యూ.